శ్రీమాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 సంవత్సరం అక్టోబర్ 2వ తేదీన ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన మహాలయ అమావాస్య, అలాగే ఈ సంవత్సరంలో రెండవ సూర్యగ్రహణం ఏర్పడబోతుంది. విశేషమైనటువంటి ఎంతో శక్తులు కలిగిన మహాలయ అమావాస్య అలాగే సూర్యగ్రహణం రోజున కొడుకులు ఉన్నవారు ఈ చిన్న పరిహారాన్ని చేసుకున్నట్లయితే వారికి ఉండేటటువంటి జన్మ జన్మల దరిద్రాలు, జాతక దోషాలు అన్నీ కూడా తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలగడం ఖాయమని పండితులు చెబుతున్నారు. ఇక ఆ వివరాలు ఏమిటి అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే, ఇక ఈ మహాలయ అమావాస్య రోజున లక్ష్మీదేవికి చేసేటటువంటి పూజల వల్ల జీవితంలో ఉన్న దరిద్రపు బాధలన్నీ కూడా తొలగిపోయి అష్టైశ్వర్యాలను అద్భుతంగా పొందుకుంటారు. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం తిథుల్లో మహాలయ అమావాస్యకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ఈ యొక్క మహాలయ అమావాస్య రోజున పితృతర్పణాలు తప్పనిసరిగా చేయాలి. గతించిన తల్లిదండ్రులకు తర్పణం చేయాలి. అలాగే బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి. అదేవిధంగా తమ పితృదేవతల ప్రీతి కోసం ఏదైనా దాన ధర్మాలు చేయవచ్చు. ఇక శనిగ్రహ ప్రభావం వల్ల జీవులందరూ కూడా పడేటటువంటి ఇబ్బందుల నుంచి బయటపడేసే శక్తి ఆ శివుడికి మాత్రమే ఉంటుంది. శివనామాలు కానీ శివ స్తోత్రాలు కానీ శని పీడల వల్ల ఇబ్బందులు పడుతున్నటువంటి వారందరూ కూడా మనల్ని నమ్మి రక్షించుకోవడం కోసం చేయవలసి ఉంటుంది. ఇలా చేస్తే కనుక సకల శని దోషాలు నివారించబడతాయని మన పురాణాల్లో, ఇతిహాసాలు, అలాగే మన పెద్దవాళ్ళు కూడా చెబుతూ ఉంటారు. మరి ఇంతటి విశేషమైన పూజలు ఎల్లుండి మహాలయ అమావాస్య రోజున చేయడం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు తప్పకుండా పొందుకుంటారు. ముఖ్యంగా ఈ 2024 సంవత్సరం అక్టోబర్ 2వ తేదీన వస్తున్నటువంటి మహాలయ అమావాస్య ఎంతో శక్తివంతమైనదిగా పండితులు వివరిస్తున్నారు. ఇక ఇంతటి విశేషమైన రోజున లక్ష్మీదేవి అలాగే దుర్గాదేవి యొక్క ఆరాధన కూడా ఈ మహాలయ అమావాస్య ఎంతో విశేషమైనదిగా చెబుతుంటారు. అంతేకాకుండా పితృదేవతల యొక్క ఆరాధన కూడా చాలా విశేషమైనదిగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఇక ఆ రోజున శివ ఆరాధన కూడా ఎంతో విశేషమైన రోజుగా చెబుతారు. అందులో భాగంగా ఈ మహాలయ అమావాస్య రోజున శివుడికి అభిషేకం చేస్తే ఆ పరమశివుని అనుగ్రహం శీఘ్రంగా పొందుకోవచ్చని, అంతేకాకుండా ఈ విధంగా చేయడం ద్వారా ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తాయని పండితులు తెలియజేస్తున్నారు. ఇక ఇంతటి విశేషవంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన మహాలయ అమావాస్య రోజున ఈ చిన్న పరిహారం చేసుకోవడం వల్ల మీ పిల్లలకు ఉన్నటువంటి జన్మ జన్మల పాప కర్మలు, దుష్ట శక్తులు అన్నీ కూడా తొలగిపోయి, అలాగే నరదిష్టి, నరపీడ, నరఘోష అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మీ పిల్లల్లో ఉన్నటువంటి నకారాత్మక శక్తి అంతా కూడా తొలగిపోయి జీవితంలో అభ్యున్నతిని కూడా సాధించుకుంటారు అని అనడంలో ఎటువంటి సందేహమే లేదు. ఇక ఈ అక్టోబర్ 2వ తేదీన ఈ మహాలయ అమావాస్య రోజున నది స్నానం ఆచరించి చాలా విశేషమైన ఫలితాలు కూడా పొందుతారు. అంతేకాకుండా ఈ విశేషమైనటువంటి రోజున సూర్యగ్రహణం కూడా ఏర్పడబోతుంది. ఇక ఈ సూర్యగ్రహణం మన భారతదేశంలో కనిపించినప్పటికీ కూడా దాని యొక్క ప్రభావం మనపైన ఖచ్చితంగా ఉంటుంది. అందుకని గ్రహణం సమయంలో ఖచ్చితంగా గ్రహణ నియమాలు పాటిస్తూ దైవ ఆరాధనలు చేసుకోవడం వల్ల ఆ సమయంలో మీకు విశేషమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక ఈ సమయంలో దైవశక్తి అధికంగా ఉండడం కారణం చేత ఇక ఈ యొక్క మహాలయ అమావాస్యతో కూడిన సూర్యగ్రహణం కలిసి వచ్చిన విశేషమైనటువంటి రోజున మీ పిల్లలపైన ఆ భగవంతుని యొక్క విశేషమైన అనుగ్రహాన్ని కలగడానికి కొడుకులు ఉన్నవారు చేయవలసిన పరిహారం చేసుకున్నట్లయితే విశేషమైన పర్వదినాన ఈ చిన్న పరిహారం చేస్తే గనక మీ కొడుకులకు అదృష్టం విపరీతంగా కలిసి వస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. అంతేకాదు, ఈ మహాలయ అమావాస్య రోజున ఈ పరిహారాన్ని చేయడం వల్ల ఎంతో విశేషంగా పనిచేస్తుంది. అందులోనూ సూర్యగ్రహణం కూడా కలిసి రావడం ఇది అరుదు అనే చెప్పుకోవాలి. ఆ భగవంతుడు ఎప్పుడూ తోడుగా ఉంటూ వారిని ఎల్లప్పుడూ కాపాడుతూ ఉంటాడు. వారికి పట్టినటువంటి దిష్టి అంతా కూడా తొలగిపోతుంది. వారి జీవితంలో చాలా బాగుంటారు. మీ కొడుకులు చిన్నవారైనా లేక పెద్దవారైనా సరే చదువుల్లో ముందు ఉండాలన్నా, అలాగే పెద్దవారైతే చేస్తున్న కెరీర్లో అంటే వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో ఎక్కువగా డబ్బులు సంపాదించాలన్నా కూడా ఈ చిన్న పరిహారం చేసుకోవచ్చు. ఇక మీ పిల్లలు ఎక్కువగా డబ్బులు సంపాదిస్తున్నా కూడా కొంతమంది ఓర్వలేరు. ఒకవేళ మీ పిల్లలకు దిష్టి తగిలితే కనుక తరచుగా అనారోగ్యం బారిన పడుతూ ఉంటారు. ఒకవేళ మీ పిల్లలకు ఈ విధంగా జరుగుతూ ఉంటే మీరు మీ ఇంట్లో ఈ పరిహారాన్ని చేయడం వల్ల మీ కొడుకులపైన ఉన్న నెగటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తి అంతా కూడా, దిష్టంతా కూడా తొలగిపోయి మీ పిల్లలకు మంచి మానసికమైన ఉల్లాసం కలుగుతుంది. ఇక ఎల్లుండి మహాలయ అమావాస్య రోజున సాయంత్రం సూర్యాస్తమం సమయం తర్వాత అంటే 6:30 తర్వాత మీ ఇంట్లో మీ పిల్లలకు కోడి గుడ్డుతో దిష్టి తీయండి. కోడిగుడ్డుతో దిష్టి తీస్తే గనక మీ పిల్లలపైన ఉన్నటువంటి నరదిష్టి అంతా కూడా పూర్తిగా తొలగిపోతుంది. ఇక దిష్టి ఎలా తీయాలి అంటే చక్కగా మీ పిల్లాడిని ఒక చోట కూర్చోబెట్టండి. ఎడమ చేతిలో కొంచెం కల్లుప్పు తీసుకొని అలాగే ఒక కోడిగుడ్డును తీసుకొని 11 సార్లు మీ పిల్లవాడి చుట్టూ యాంటీ క్లాక్ వైజ్ అపసవ్య దిశలో 11 సార్లు, అలాగే క్లాక్ వైజ్ సవ్య దిశలో 11 సార్లు తిప్పండి. ఇలా దిష్టి తీసేటప్పుడు ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, అందరి దిష్టి పోవాలని చెప్పండి. ఇక దిష్టి అంతా పూర్తిగా తొలగిపోతుంది. ఇక ఆ దిష్టి తీసేసిన ఉప్పు కోడిగుడ్డును ఎవరూ తొక్కని ప్రదేశంలో పడేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసేయండి. మీరు ఇంట్లోకి వచ్చే ముందు నీళ్లతో కాళ్ళను కడుక్కొని తలపైన నీళ్లను చల్లుకొని ఇంట్లోకి వచ్చేయండి. ఇక మీ పిల్లలపైన ఉండే దిష్టి అంతా తొలగిపోతుంది. మీ పిల్లలు ఊహించని విధంగా అభివృద్ధిలోకి వస్తారు. ఇక అలాగే మీ పిల్లలపైన ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోతుంది. నరఘోష, నరపీడ, నరదిష్టి పూర్తిగా తొలగిపోతుంది. అలాగే మీ పిల్లలు కూడా మారం చేయకుండా ఉంటారు. ఇక జీవితంలో వారి ఎదుగుదలను వారే కల్లారా చూస్తారు. ఎందుకంటే ఇక ఎంతో శక్తివంతమైన ఈ మహాలయ అమావాస్యతో కూడిన సూర్యగ్రహణం రోజున ఈ చిన్న పరిహారం చేసుకోవడం ద్వారా దేవతల యొక్క అనుగ్రహం కూడా మీ పిల్లలపైన విపరీతంగా ఉంటుంది. ఈ విధంగా చేసుకోవడం ద్వారా మీ పిల్లలు డబ్బులను ఎక్కువగా సంపాదించే అవకాశాలు కూడా ఎక్కువగా వస్తాయి. ఇది కేవలం కొడుకులకు మాత్రమే కాదండి, చిన్నపిల్లలు, ఆడపిల్లలు లేదా తరచుగా అనారోగ్యానికి గురవుతున్న వారు కూడా ఎవరైనా సరే ఈ విధంగా మీరు దిష్టి తీయవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.